నమస్కారం. ప్రత్యేకంగా ఎన్ఆర్ఐ మిత్రులందరికీ నమస్కారం. నాకు ఎన్ఆర్ఐ సోదరులు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు. టీఆర్ఎస్ వాళ్ళు ఎన్ఆర్ఐ పాలసీ చాలా మోసం చేసిండ్రు ఎన్ఆర్ఐల్ని. రెండు రెండు సార్లు, పద్నాలుగులో పద్దెనిమిదిలో రెండు సార్లు మోసం చేసిండ్రు. మేము టీఆర్ఎస్ వ్యతిరేకంగా నామినేషన్లు వేస్తామంటారు. మీరు టీఆర్ఎస్ వ్యతిరేకంగా నామినేషన్లు వేస్తారు అన్నది మంచి మంచి ఐడియానే. అయితే నాకు ఒకటి వినబడేది ఏంటంటే, మీరు అన్ని జాగాలలో వేస్తున్నారు, జగిత్యాలు వేస్తారు, కోరుట్లాలు వేస్తారు, బాల్కొండలు వేస్తారు అట్లా అని. అది అది బీజేపీకి నష్టం చేస్తుంది, టీఆర్ఎస్ కి లాభం చేస్తుంది. మీరు ఏం చేస్తారంటే పసుపు రైతుల దగ్గర నేర్చుకోవాల్సింది, వాళ్ళందరూ అన్ని నియోజకవర్గాలకి వెళ్ళి వచ్చి నిజామాబాద్ పార్లమెంట్ వేసిర్రు ఒకటే దగ్గర. మీరు కూడా రాష్ట్రంలో ఎక్కడున్నా ఎన్నుంచైనా కంటెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు నా ఓ నా ఓటు నిజామాబాద్ అర్బన్ లో ఉంటది. నేను కోరుట్లకెళ్ళో, ఆర్మూర్కెళ్ళో, ఎడ కామారెడ్డికెళ్ళో, ఎడకెళ్ళన్నా కంటెస్ట్ చేసుకోవచ్చు నేను. కాబట్టి మీరందరూ పోయి సిరిసిల్లాలో వేయండి, మీరందరూ పోయి గజ్వేల్ వేయండి. ఈ రెండు నియోజకవర్గాల కంటే బయటికి పోవద్దు. బయటికి పోతే అది టీఆర్ఎస్ కి లాభం అవుతుంది. ఎందుకంటే మీ ఓటు అంతా యాంటీ టీఆర్ఎస్ ఓటు, దాన్ని మీరు చీలనీయొద్దు. దయచేసి దీన్ని మీరు గమనించాలని నేను ప్రతి ఎన్ఆర్ఐ సోదరులని, అందరు అసోసియేషన్లని, ఎన్ఆర్ఐల ఉన్న అసోసియేషన్లు అందరినీ కూడా కోరుతా ఉన్నా. Thank you.